ఇదేంట్రా బాబు జలుబు చేసింది. హలో నమస్తే పిల్లలు, ఈ రోజు అయితే అనకాపల్లి నాలుగు రోడ్ల జంక్షన్ దగ్గర ఉన్న మిస్టర్ క్రైమ్ రెస్టారెంట్ కి అయితే వచ్చాం. లోపలికి వచ్చినాక అంబియన్స్ అయితే ఏం నచ్చలేదు, అసలు ఏం బాగాలేదు. ఏసీ ఉన్నా సరే ఏసీ వేయలేదు. ఫస్ట్ అయితే స్టార్టర్స్ చికెన్ లాలీపాప్ చెప్పాం. మేమైతే మొత్తం నలుగురు వెళ్ళాం. నలుగురికి నాలుగేసి పీసులు ఇచ్చాడు. మన ఇండియన్స్ అందరికీ స్పూన్ల కంటే చేతితో తినమే కదా ఇష్టం. మీరు ఎలా తింటారో తెలియదు కానీ నేనైతే స్పూన్ తో తిన్నాం. బయట అయితే వెలుతురుగానే ఉంది. రెస్టారెంట్ లైట్ల వల్ల మన చీకటిగా కనిపిస్తుంది వీడియో. ఓకే, లాలీపాప్స్ అయితే it's average. Starters తర్వాత ఫ్రైడ్ రైస్ బాగుంటుంది అంటే ఫ్రైడ్ రైస్ చెప్పాం. ఫ్రైడ్ రైస్ అయితే నార్మల్ గా తింటే బాగానే ఉంది, కానీ షేర్వా వేసుకుంటేనే షేర్వా అయితే అసలు బాగాలేదు. రెస్టారెంట్ లో ఫ్రైడ్ రైస్ అయితే నార్మల్ గా అయితే తినలేము, ఏదైనా కలుపుకుని తినాలి, ఎందుకంటే గట్టిగా ఉంటది కాబట్టి గొంతు దిగదు. నెక్స్ట్ అయితే మన ఫేవరెట్ ఐటమ్ బిర్యానీ. బిర్యానీ చప్పకుంటే అసలు నచ్చదు నాకు, అసలు స్పైసీనే లేదు ఈ బిర్యానీలో. బిర్యానీలో ఎంత కారం ఎంత మసాలా ఉన్నా పర్లేదు, రేపు పొద్దున్న బాతుల్లో చూసుకోవచ్చు. కానీ ఇప్పుడు బిర్యానీలో మాత్రం చప్పగా ఉంది, ఏం బాగాలేదు అసలు. తర్వాత కచ్చంబర్ మిగిలిపోతే తాగేస్తున్నాను, చల్లగా ఉంటది కదా. కానీ మీ పద్ధతి ఏం బాగాలేదు రా. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మళ్ళీ ఎవడో అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఎందుకురా సబ్స్క్రైబ్ చేసుకోవడం అలాంటప్పుడు? బిల్ అయితే 950 అయింది.